మా ఒంగోలు కమలహాసను ఆతా గుండారాజ్ రౌడీ నాయకుడు దౌర్జన్యకరమైన నాయకుడు అతను వాళ్ళ షడ్డకుడు కుండా భాస్కర్ రెడ్డి గారు ప్రముఖ వేరా వ్యాపారవేత్త వ్యాపారాలు చేసుకుంటున్నాడు నా మీద అభాంధాలు ఏమాక నిరూపిస్తా అన్నాడు ఎక్సలెంట్ నేను ఈరోజు ఆధారాలతో సహా మేపులతో సహా చెప్తున్నా భాస్కర్ రెడ్డి గారు మీరు రండి నేను మొత్తాన్ని మీ మెచ్చిన దగ్గరికి తెస్తా నాది తప్పని తెలిస్తే ఏదే నేను ప్రెస్ మీట్ పెట్టను మీ పేర్లు కూడా అతను మీ ఇంటి పేర్లు కూడా అతను బాలు నేను కానీ కొడుకు నేను ఎవరికోనికి రాను మా వ్యాపారమే నేను చేసుకుంటాను రాజకీయాల్లో కూడా జరగను నేను వినిపిస్తాను వెంచర్లో ఆ వెంచర్లో మెయిన్ ఏంటంటే ముప్పై తొమ్మిది పాయింట్ అరవై ఎకరాలు అంటే అపార్ట్మెంట్ నలభై ఎకరాలు దానికి కాను పుండా శ్రీకాళ ఎవరైతే తొమ్మిది రెడ్డి వాళ్ళు మిస్ ఉందో ఆమెకి పది ఎకరాలు భాస్కర్ రెడ్డి గారికి రెండు ఎకరాలు సాయి కళ్యాణ్ అని ఒక కొడుకు ఎనిమిది పాయింట్ అరవై ఎనిమిది ఎకరాలు తర్వాత వేమూలు బుజ్జి బసీ రెడ్డిది మూడు ఎకరాలు ల్యాండ్ ఏం ప్రాబ్లం లేదు శ్రీకర డెవలపర్స్ పదిహేను కాదు మొత్తం ముప్పై తొమ్మిది పాయింట్ ఓకే అయింది ఈ స్కామ్ అంతా ఈ చోడ శ్రీకర డెవలపర్స్లో ఉన్న పదిహేనులోనే ఉంది నైరుతి విభాగం ఏదైతే పెంచిన ఉందో నైరుతి విభాగంలో పంట కాలవ దక్షిణం నుంచి తూర్పుకి మెయిన్ కాలువ ఆక్రమించారు తూర్పుకి వచ్చింది తర్వాత ఫార్ కోటి పెట్టారు గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ఓకే ఆన్ తేతలు ఫిజికల్లో మాత్రం పూర్వకాలంలో పశువులు మేతకి కొన్ని కొన్ని ఇచ్చేవారు గవర్నమెంట్ అలానే వీళ్ళ దగ్గర ఉన్న ఎక్స్టెంట్ లో ముప్పై ఆరు సెంట్లు ప్రభుత్వం గుర్తించింది ఆ ముప్పై ఆరు సెంట్లు ప్రార్థ వాళ్ళు తెలియ అది చాలా దారుణము అది చాలా నామ్స్ ప్రకారం చల్లదు అసలు నల్లవాడ అనేది ఏంటంటే సర్వే రెడ్డి పాలెం అంగపాలెం కొండల్లో పుట్టి ఈ వెంచర్ బ్యాక్ సైడ్ నుంచి వచ్చింది ఆ వరద ఉద్దితి వెంచర్ బ్యాక్ సైడ్ ఏంటంటే వీళ్ళు అధికార మతంతో మూడు ఎకరాలు దీన్ని కుమ్మేశారు కుమ్మేసి గోడ అది అధికారులు కూడా అండగండలతో దానివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు ఎప్పుడైనా వర్షం కాని తుఫాను కాని వస్తే వెంగమ్మ క పాలు మునిగిపోతుంది వాళ్ళ సామాజిక వర్గం వాళ్ళ చుట్టాలు ఉన్నది అలానే నల్లవారు తగిలిద్దు అనమాట ఆ వెంచర్కి చివరిలో నల్లవాళ్ళు తగిలిద్ది యాజ్ పర్ గవర్నమెంట్ రూల్స్ ఏంటంటే ఈ వాగులకు కానీ కుంటలకు కానీ మన ఏదైనా ఇల్లు కట్టుకోవాలన్నా వెంచర్ వేయాలన్నా విల్లాస్ కట్టాలన్నా ఐదు మీటర్లు వదిలేయాలి వీళ్ళు అధికార మదంతో అధికారుల అందాదండలతో కట్టుబడి చేసేసారు ఐదు మీటర్లు వదల అదొకటి తర్వాత మనం ఏదైనా వెంచర్ కానీ ఇల్లు కానీ అపార్ట్మెంట్ కానీ కట్టాలనుకుంటే మనం నీళ్లు ట్యాంకర్ల ద్వారా కొనుక్కొని పోసుకోవాలి లేకపోతే ఆ బోర్ వేసుకొని ఏ నీళ్ళు వస్తే అని వాడుకోవాలి మున్సిపాలిటీ వాటర్ని వాడడానికి చట్టంలో లేదు కానీ ఇక్కడైతే ఎవరైతే ఉన్నారో ఆయన చొత్తులు ఆయన యొక్క అడుగులకు మనిజులైతే మున్సిపల్ వంగళరేషన్లో ఉన్నటువంటి కార్పొరేట్లు కావచ్చు మేయర్ గారు కావచ్చు అఫిషియల్స్ అధికారులు కావచ్చు అతి దారుణంగా పైప్ లైన్ వేసేసి కనెక్షన్ ఇచ్చారు దాంతో వాళ్ళు వెంచర్ మొత్తం కట్టుకునే విల్లాసం మొత్తం మున్సిపాలిటీ వాడారు అది చాలా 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 నేరం తర్వాత వచ్చి ఈ నలభై ఎకరాల్లో మొత్తం నలభై ఎకరాలు ఉంది కదా అది కొద్దిగా గుంత ఫ్రంట్ ఏమో బాగా గుర్తాయి అక్కడొచ్చేసరికి కొద్దిగా తక్కువ ఫ్రంట్ ఏమో పన్నెండు అడుగులు ఫిల్అప్ చేశారు ఏది మట్టిని ఎరసర్లు మట్టి తెచ్చి బ్యాక్ సైడ్ ఏమో మూడు అడుగులు ఫిల్అప్ చేశారు యావైతే ఇరవై మూడు వేల ట్రిప్పులు ఏ పెద్ద పెద్ద డంపర్లు పెద్దవి లారీలు వాటితో ఇరవై మూడు వేల ట్రిప్పులు వేశారు ఇరవై మూడు వేలు ఇంటూ ఏడు ఒక్కొక్క డంపర్కి ఏడు యూనిట్లు వస్తుంది ఒక లక్ష అరవై ఒక్క యూనిట్లు వాడారు గవర్నమెంటు మట్టిని ఆ గవర్నమెంట్ మట్టి కూడా ఏంది ఒకప్పుడు మైనింగ్కి లీజ్కి ఇచ్చారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే తొంభై కోట్లకి ఇస్తే వాళ్ళకి వర్కౌట్ కావట్లేదని ప్లస్ వాళ్ళు తగాని కోట్లకి వేశారని ఆ మైనింగ్ నాణ్యత అది కొద్దిగా తక్కువగా ఉందని చెప్పి టోటల్గా అది పెండింగ్లో పడింది కానీ అది ఇప్పుడు మంచిదో కాదో ఆ మట్టిగా అని మామూలు ఇవ్వడం ప్రకారమే ఇప్పుడు వీళ్ళు కోర్టులలో కట్టాలి పైన ఎవరికి అదే మట్టి తెచ్చుకున్నారో వితౌట్ వాళ్ళ దగ్గర ఏం తెచ్చుకున్నారో అక్కడ మన మరి ఇంకో దగ్గర మేము పది తిప్పులు ఇరవై అని చెప్పి దొమ్మ ట్రిప్పులు అని చెప్పి తెచ్చుకొని ఇరవై మూడు వేలు ట్రిప్పులు వేశారు ఆ మట్టి కానీ వినమ ఖనిజం ఉండని కానీ నిరూపిస్తే వీడి వరకు నేను కంప్లైంట్ పెడుతున్నాను ఆ శాంపుల్ తీసుకుంటాను మెటరాలజీ వాళ్ళకి ఇస్తాను అందులో కానీ కనీసం వినప ఖనిజం ఉంటే ఒక్కొక్క లారీ వచ్చి మూడున్నర లక్ష ఇరవై మూడు వేల లారీలు ఉంటే మూడున్నర లక్ష వేసుకుంటే దాదాపు ఆరు వందల కోట్లు అంటే వీళ్ళ జీవితం వీళ్ళతో మొత్తం అయినా సరిపోదు అది అతి దగ్గరలో కంప్లైంట్ చేస్తున్నా ఈడీకి ఈ మొత్తానికి నాటకం ఆడారు ఈ మైనింగ్ అనేది ఏదైతే ఉందో జిల్లాలో దాని మొత్తానికి ఒక అధికారి ఉన్నాడు మైనింగ్ అధికారి జగన్నాథం గారు నేను ఇంత చూడ అతని యొక్క దారుణమైన ఎంత భక్తుడంటే అతనే ఒక జగన్ అనుకుని పెట్ట పెట్ట పర్మిషన్ ఇచ్చాడు జగన్నాథం గారు నేనే చాలా గ్రానైట్ ఆరోపణలు బల్లి పొడవలేదు దొబ్బేశాయని చెప్పి నిన్న కూడా మా బీజేపీ నాయకుడు బదులు రాజేయలు నేనే కఠినంగా మాట్లాడలేదు ఆధారాలు చూపించలేదు తెలియదు నేను ఆధారాలతో నువ్వు జైలుకి వెళ్ళడానికి సిద్ధంగా ఉండు ట్రాన్స్ఫర్ వేరే కూడా ట్రాన్స్ఫర్ అది కాదు నువ్వు జైలుకి వెళ్ళడానికి సిద్ధంగా ఉంది నిరూపిస్తా నువ్వు బాగా ఎంత చేసావు క్వారీల్లో ఎన్ని ఎన్ని క్వారీల ఇచ్చావు ఎన్ని ఓకే దీంట్లో మాత్రం దొరుకుతావు నువ్వు జైలు పోవడానికి సిద్ధంగా ఉండు దీని మీద విజిలెన్స్ ఎంక్వైరీ అని చెప్పి నేను ధాన్సర్ జనార్దన్ గారికి మొత్తం తో సహా ప్రూఫ్తో సహా ధాన్సర్ జనార్దన్ అంటే ఆయన కాన్స్టివెన్సీ కాబట్టి ఆయనకి ఇస్తాను ఎంపీ గారికి ఇస్తాను వాళ్ళు విజిలెన్స్ ఎంక్వైరీ కానీ అయితే జైలుకి వెళ్ళదంత అర్థం అధికారులు వందల కోట్లు మైనింగ్ పెనాల్టీ గవర్నమెంట్కి ఇప్పుడు కూడా పెండింగ్ ఉంది గవర్నమెంట్ వచ్చి దాదాపు నలభై రోజులు అయితే దాన్ని కూడా వీడిగా జగన్నాథం పట్టించుకోవాలి కట్టించుకోవాలి కదా అలానే క్వారీల్లో జీఎం కుర్తి బల్లికొలో వరకు చాలా పర్మిషన్లు ఇచ్చారు రన్నింగ్ రన్నింగ్లో ఉన్నాయి క్వారీలు ఆవి మొత్తం తీస్తాం ఈయన కొండ పగిలిందండి కుండా భాస్కర్ రెడ్డి కొండ పగిలింది మొత్తం ఆధారాలు వచ్చినాయి అన్ని వచ్చినాయి మీరు మొత్తం బయటకు వచ్చింది నెక్స్ట్ ఇది ఫస్ట్ దే శాంపిల్ నెక్స్ట్ వచ్చేసరికి వైజాగ్ అచ్యుతాపురం చిలుకూరు నందిగామ బిట్రగుంట శిల్లరాయకొండ వైజాగ్ మాజీ సైనికుల భూముల్ని తాజేశారు వీళ్ళు బిట్రగుంటలు అయితే వేసి దళితుల భూముల్ని ఆక్రమించుకొని వీళ్ళు ఆక్రా వేశారు చేపలచేలు వేశారు వాళ్ళు దిబో అంటున్నారు సరే కొండలు అమ్ముకునే వాళ్ళు ఉంటే వాళ్ళ స్థలం ఆక్రమించారు వీళ్ళకి హద్దే లేదండి ఆకాశమే హద్దు ఆక్రమించుకోవడానికి చాలా చేశారు మాపరి గేపులనే ఈ వెడ్డింగ్ కొన్నది వచ్చేసి బాగానే శ్రీకరణ పెంచరు స్త్రీకరమించింది కొద్దిపై ఇది పెద్దవాడు ఇది వచ్చేసరికి ఖండిచ్చేట నల్లవాడు ఇలాగ వాళ్ళ వెంచర్లో నుంచే పోతుంటుంది కానీ ఏం చేశారు కన్నీ వాళ్ళ వెంచర్లో పోయేది అది పూర్వకాలం నుంచే ఉంది వీళ్ళు కొనకముందే అది ఉంది కొన్నాకి ఏం కూడా అది కానీ వాళ్ళు మట్టి ఫిలప్ చేసేసి షో చేసేసి పెట్టారు లాంప్స్ ప్రకారం అలా చూపిస్తున్నాను కాగితం ఏం తప్పులు జరగట్లా వీళ్ళు మనం ఫిజికల్గా వాళ్ళు పోతే మాత్రం అన్నీ పెరుగుతారు ఈ వస్తుంది కాలువ ఆ నుంచి వచ్చింది మెయిన్ అయ్యో ఇక్కడ వ్యక్తి చూశారు చిన్నది లించర్ లోపల బాగున్నది దీన్ని నీళ్ళ కొంట అంటారు పశువులకి మేత ముప్పై ఆరు సెంట్లు దీన్ని కొమ్మేశారు పశువులు లేదు మేత లేదు నీళ్లు లేవు దానికి లించెలు రూల్స్ ఏమైనా చూపిస్తున్నారు కాగితాల్లో ఇక్కడ మాత్రం అంటారు చదువు చేసేసారు కొంట లేదు కొంట లేపతి ఇది ఇది వచ్చి డీకే అండి మర్చిపోయిన ఉన్నారు పదిహేను ఎకరాలు మిగిలిందన్న అని చేసే దగ్గర ఇది దీనికే ఇదేవర్ది ఈది పల్లి గున్నాడు అనే అతను ఒక లాయర్ గుడి చైర్మన్ కూడా చేశాడు గతంలో మనందరితో తెలిసిన వ్యక్తి అతని యొక్క డీకే డీకేలు ఏంటంటే ఈ కన్స్ట్రక్షన్కి బలవంతస్తులకి కోట్లు పెట్టారు రెండు కోట్లు మూడు కోట్లు పెట్టేది అనేదానికి డీకేలు పనికిరావు డీకేలు బతకలేని వాళ్ళు ఇస్తే హోడి సో చిన్న పెంకు టీసుకోవడానికి నువ్వు వెంచర్లు కొట్టుకుంటాం అంటే అతనికి దీని కింద రెండు కోట్లు డబ్బులు ఇచ్చారు రెండు విల్లాలు వస్తున్నావు అంట అతని యొక్క ఎనిమిది ఎకరాల దాకా ఉంది డీకే అతను వాళ్ళు బనామీల్లే అది ఆక్రమించేశారు ఇది ఇది చూసారా నల్ల కారు ఇదిగో ఈ డీకే పక్క నుంచే పోతుంటుంది ఈ డీకే పక్క నుంచే నుంచే పోతుంటే ఇది మొత్తం ఆక్రమించేశారు అంటే దాంట్లో ఏం చూపిస్తున్నారు ఉద్యోగ కాగితాల్లో పార్కింగ్ అని అది చూపిస్తున్నారు కానీ ఆక్రమించేశారు అది అది లోపాలు ఇక ఇక్కడ చూస్తే మొత్తం ఇది గూగుల్ మ్యాప్ ఇది ఈ గూగుల్ మ్యాప్లో కారవ కబ్జే చేసింది ఇక్కడ వాళ్ళు ఈ కాలువ కబ్జే చేసింది ఇరవై ఫీట్ల ఆక్యుపేట్ చేశారు కాలువ యాక్చువల్గా అరవై ఫీట్ల పిందండి బాగా దాన్ని ఏం చేశారంటే ఇంకొక ఇరవై ఫీట్లు లాక్కలు చేసి అసలు కారు వాడకుండా సైడ్ ఇచ్చేశారు వాళ్తా చట్ట ప్రకారము మనం ఇంత లైన్ తీసినా కానీ అంత పోతుందండి కొన్ని కారు ఇంత తీసినా కానీ చాలా పెద్ద నాయము జైలు కలుపుతారు అలానే ఇది కిస్క అనేది ఇది కిస్క అనేది అయితే ఒంగోలు నుంచి కొన్ని ఏడుపోయే రోడ్డు ఇది గిఫ్ట్ ఆయన కింద రాశారు ఇది ప్లాన్ లో గిఫ్టీ కింద రాశారు లాంగ్ లో రూల్స్ ప్రకారం ఇరవై నుంచి ముప్పై బీట్లు ఉండాలి ప్రెజెంట్ ఉంది ఆరు బీట్లు అంటే అక్కడ ఏదైతే కాలం ఉందో ఇరవై నుంచి ముప్పై ఐదు ఉండాలి కానీ ఇప్పుడు రూల్స్ ఇప్పుడు మనం గా రెండు రోజులు తీసుకెళ్తే జనార్దన్ గారు అనుమతి ఎందుకంటే ఆయన కాన్స్టిటెన్సీ కాబట్టి ఆల్రెడీ ఇంటిమేషన్ ఇచ్చాను డైరెక్ట్ గా ఆయన కాన్స్టెన్సీ కాబట్టి అన్నం ఫిజికల్ ఫిజికల్గా వెళ్దాం పోలీస్ పర్మిషన్ పెట్టుకుని అతన్ని భాస్కర్ రెడ్డి గారి పిలిపించి ఎందుకంటే ఆయన ఎవరంటే మేము వ్యాపారాలు చేసుకోకూడదు ఒంగోలు డెవలప్ కాదా కాకూడదండి ఒంగోలు డెవలప్ అవ్వాలి మీరు ఏంటంటే వెంచర్ పెట్టుకోవాలి వైసీపీ వాళ్ళు వ్యాపారం చేసుకొని సంపాదించుకోండి ఇక్కడ అక్రమాలతో కాదు న్యాయంగా దానికి మేము అడ్డం రాము మా జనార్దన గారు రాదు ఎంపీ రాదు రాష్ట్ర ప్రభుత్వం రాదు వైసీపీ వాళ్ళు వ్యాపారం చేసుకోవచ్చు గంజావు కాదు కితాయి వ్యాపారం చేసుకొని మంచి మంచి ల్యాండ్ కాదు వీళ్ళు ఏం చేశారంటండి అధికారాన్ని అడ్డం పెట్టుకొని అన్ని ఆక్రమణ చేశారు అసలు పైప్ లేని వేరే ఊరి నుంచి ఆ ఊరికి వస్తే పెద్ద పైప్ లైన్లు అది పొలాలు రైతుల నుంచి వేశారు పొలాలు రైతులంటే రైతులు పొలాలు వేసినప్పుడు ఏం చేయాలి ఇలా ఎగ్జాంపుల్ గూగుల్ గూగుల్ దీంట్లో నుంచి తీస్తే గాజావర్థం వేసింది ఇదే ఈ గూగుల్ మ్యాప్ తీసే వాళ్ళు అన్ని తీసి గూగుల్ మ్యాప్లో తీసే ఈ గూగుల్ మ్యాప్ ఫ్రెండ్ సహాయంతో సాధించాం వీళ్ళు ఏం చేశారంటే వేరే ఊరు నుంచి వేరే ఊరు నుంచి పైప్ లైన్లో లాగారు రైతుల పొలాల నుంచి రైతులు పర్మిషన్ లేకుండా లాగారు అంటే రైతులంటే మీకు చులకన వాళ్ళని అడగాలి కదా ఏ కులం కావచ్చు ఏ మొత్తం కావచ్చు వాళ్ళు చిన్నస్తాను లేండి నాలుగు శాఖల మంత్రి సీఎం చుట్టానికి ఏమైంది తిరుగుతారు అది కాదు ఎస్పీ ఉన్నారు చేతిలో అప్పట్లో నిజాయితీ పొర ఎస్పీ మేడం గారు నేను లేడీస్ మాత్రాను కాబట్టి విమర్శించను ఆ ఎస్పీ గారు నా కేసు అన్నిట్లో స్టార్టింగ్ గా ఉన్నారు అన్ని పోలీసులను తెస్తాను అది సపరేట్ సబ్జెక్టు ఈ ఆక్రమణ నేను ఫిజికల్ గా నిరూపిస్తాను సాహికార పరంగా నిరూపిస్తాను వాళ్ళు తోలిన స్లిప్పులు కూడా ఉన్నాయి ఏ లారీ ఎన్ని చుప్పులు జరిగిన స్లిప్పులు ఉన్నాయి వాళ్ళు కొట్టిన డీజిల్ ఉన్నాయి వాళ్ళకి కొన్ని బ్యాక్యూలు ఉన్నాయి సరే వ్యాపారం వాళ్ళు వెళ్ళిచ్చుకుంటా చచ్చుకుంటా మనకైనా అవసరం మైనింగ్ వాళ్ళు కానీ విజిలెన్స్ ల్యాంక్ లేకపోతే నేను పెంచిన ముందు మీ అందరిని తీసుకెళ్లి ధర్మా చేస్తా జనార్దన్ గారి సహకారంతో ఏది జరిగినా నేను ఒంగోలు నియోజకవర్గం జనార్దన్ గారి చెప్పిందే చేసిందే నేను చెప్తాను అంతేగాని ఆయనకి చెప్పకుండా మాత్రం ఏమి చేయను మళ్ళీ రంగా ఊహించుకోవద్దు ఎవరు ప్రజలు కూడా అదే చెప్తున్నా ఇదండి వెంచర్ పరిస్థితి ఇట్టా వీళ్ళు ఆక్రమించుకుంటా పోతే మనం వదిలేస్తే ఇంకా వేరే వాళ్ళు వేరే వాళ్ళు అలానే మా సామాజిక వర్గంలో కొంచెం చేస్తున్నారు రెండు ఎకరాలు కట్లా చేశారు ఏది మన డీకలేదు వెంచర్లు కలుపుతున్నారు వాళ్ళని ఇరవై పర్సెంట్ వాటా ఇచ్చారు మా సామాజిక వర్గం ఇంకా ఈ కాగిత వాళ్ళు వస్తే వాళ్ళే చేస్తారు ఇద్దరు ముగ్గురు వెంచర్లు వాళ్ళు కూడా పంట కాదు నాగార్జున సాగర్ కనాలి పిట్ట కట్టుకున్నారు సొంత లాగా అవన్నీ కుదరవు అవన్నీ కుదరవు మా సామాజిక వర్గమే కాదు ఏ సామాజిక వర్గం చేసినా నేను ఎదురు దూరం చెప్తామే కానీ విధానం చెప్తున్నా వాళ్ళ త్వరలో మూల్యం చెల్లించుకుంటారు ఇక లాస్ట్ అండ్ ఫైనల్ విషయం ఏంటంటే ఒంగోలులో ఈ గంజాయి వల్ల ఎంత బాధాకరమైన విషయాలు మీరు చూశారు ఒక నాకండి గంజాయి వల్ల ఎంత బాధాకరమైన విషయాలు చూసినా తెలుసుకున్నారు ఏం జరిగింది గతంలో ఒక కానిస్టేబుల్ ఇంటికి పోయి ఏదో వాలంటీర్ గారు తగాదా పెడితే మాట్లాడినందుకు ఇంట్లో మెరగొట్టే నేను సాక్షాత్ గవర్నమెంట్ హాస్పిటల్ ఆ రోజు ఉన్నా జనార్థన్ గత స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా కలెక్టర్ ఆఫీస్ నుంచి ఎస్పీ ఆఫీస్ నుంచి చివరి వాళ్ళు ఇంటికి వదిలిపెట్టే దాకా ఉన్నా ఆ రోజు కానిస్టేబుల్ వాళ్ళు పిల్లల్ని కొట్టారు మామూలు తలబాదలు కొట్టారు ఎస్పీ గారు తో దానికి ఏంది దుంశికి పోతాడు కుట్లాంటే నేను అప్పటికి చెప్పాను జనార్థనన్నా ఇప్పుడు నలభై మంది ఉన్నారు మన వంద మంది ఉన్నాం కొద్దిసేపు అయితే నాలుగు వందల మంది వస్తారు నాకు తెలుసు నేను అక్కడి నుంచి వచ్చినాను నాకు అన్ని తెలుసు విపరీతమైన దాడి చేసే అవకాశం పూర్తినిచ్చ అన్న నేను చెప్తాను డీఎస్పీ కన్నాడు చాలా గట్టిగా ఉన్నాడు అయినా ఇబ్బంది ఏం లేదు ఆ తమ్ముడు అందరూ వచ్చారు ఆ తమ్ముడుకు బాగుంది కరెక్ట్గా గంటలు చూస్తే ఏం జరిగిందండి అరగంటలు చూస్తే పెద్ద పరిగెత్తుకుంటూ వచ్చేసాడు కొడుకు ఏదో రన్నింగ్ లాగా పది మంది యాభై మంది వందల మంది దయాడి దండయాత్ర అన్నట్టు నన్ను చూశారు అందరూ చూశారు ఆలో ఇంకో ఆచికూండా ఆ వచ్చాడు ఇంకో పరిగెత్తుకుంటా వెళ్ళి పరిగెత్తుకుంటే వెళ్ళి అది జనాదన్ గారు ఒక రూమ్లో ఉన్నాడు ఇంకో రూము రెండు తలుపులు పట్టు తలుపుని తెమ్మేది అది లేదనుకొని వచ్చేశాడు అంటే మీ ఉద్దేశమైంది ఉంటే దాడి చేయాలి దాడి చేస్తే చంపేస్తాను అని చెప్పి అది వేరే విషయం అంటే అభ్యర్థులు కూడా పడ్డానికి సిద్ధపడ్డారు ఎవరు సహాయంతో ఈ గంజాయి బ్యాచ్ నాగును నేను ఒకటే చెప్తున్నా ఈ గంజాయి బ్యాచ్ అయితే ఎవరైతే ఉన్నారో ఆరు వందల మందిలో నాలుగు వందల మందిని దత్త తీసుకోవడానికి నేను రెడీగా ఉన్నా దేనికి గౌచందర్జేపీ దానికి కాదు వాళ్ళకు మెడికల్ ట్రీట్మెంట్ ఇప్పిస్తాం మంచిగా మారుస్తాం వినకపోతే పోలీస్ ట్రీట్మెంట్ ఇప్పిస్తాం నగర బహిష్కరణ ఉంటుంది ఎన్కౌంటర్లు కూడా ఉంటే వాళ్ళు చాలా దారుణమైన వాళ్ళు ఉన్నారు ఒక ఇరవై ముప్పై ఇరవై మంది నగర బహిష్కరణ వచ్చో చచ్చిపోవచ్చు ఏదైనా జరుగుతుంది మూడు నెలలగా దక్క తీసుకొని వాళ్ళకి ఉపాధి మార్గాలు ఎక్కడైనా సోర్సింగ్ ఉద్యోగాలు వ్యాపారం పెట్టుకుంటే వ్యాపారం చదువుకుంటే చదువుకోవడం ఏదైనా నైపుణ్యం ఉందనుకో ఎలక్ట్రిషన్ అట్ట వాళ్ళు షాపులు పెట్టి అన్ని చేస్తా నాలుగు నెలల్లో మీ దగ్గర బాగా అదే నాలుగు వందలతో నేను వాళ్ళు మంచి పౌరులుగా తయారు చేసే రైతుల్లో ఇరవై టైం నుంచి నామినేషన్ వెయ్యాలి ఆ నాలుగు వందల చేత చెడు మార్గం మంచి మార్గంలో నేను బుద్ధుద్ధం చెప్పిన ఆరు వేల మంది వాళ్ళు మీకు ఎత్తు తిరిగేటట్టు చేస్తా తమ్ముళ్ళు గంజాయి బాచి మీరు ఒకటేనండి ఈ రోజు మీ మీద పడి ఇళ్ళ మీద పడి కొడితే టీడీపీ జనసేన వాళ్ళు ఇంకా బీజేపీ వాళ్ళ రోడ్డు ఎవరు కాపాడుతాడు నేను మూడు వేల క్రితం చెప్పా ఓడిపోతే ఆడుకుంటారు వాళ్ళ కొడికి వ్యాపారం చేసుకుంటాడు వాళ్ళ బ్యాండ్ ఎంజాయ్ చేస్తారు హైదరాబాద్లో ఉంటారు చెన్నైలో ఉంటారు అమెరికాలో ఉంటారు మీరు ఉంటారు రా బాబు ఇన్ని రోజులు ఇప్పటికే సొత్తంన్నారు బయటూర్లు పోయి దయచేసి అందరూ ఓట్లకి రండి జనార్దం కలవండి నేను సహాయం చేస్తాను మీకు కలిశాక మెడికల్ రీహాబిలికేషన్ చేయాలండి తర్వాత అంటే పోలీస్ కోటింగ్ ఉంటుంది చాలా దారుణంగా ఉంటుంది అది కాకపోతే నగర పరిష్కరణ సో వాళ్ళందరినీ మంచి దారిలో ఉండమని నేను కోరుకుంటున్నా వినకపోతే చాలా తీవ్రంగా ఉంటాయి ఒక వారం ఆగమని చెప్పేది జనార్దన్ గారు నెలాఖరి నుంచి కఠినంగా ఉంటుంది యాక్షన్ రూల్స్ ప్రకారం శాసనసభ్యుడు మనందరం ఓట్లేస్తే ఎన్నికైన వ్యక్తి అలానే మా ఊటికి ఇచ్చినా ఇవ్వకనే ఆయన పెద్ద స్థాయి కాబట్టి పట్టించుకోకపోవచ్చు ఎందుకంటే ఎవరు దోరికి పోడు అందులో వాళ్ళంటే మంచిగా మంచి అభిప్రాయం ఉంటుంది కాబట్టి జనార్దన్ గారి ద్వారా జరిగిద్దని నమ్ముతున్నా ఆయనకన్నీ నివేదిక ఇస్తాను ఆయన ఆల్రెడీ సిట్ అయిపోయాలని చాలా ఆయన ప్రాణంలో ఆయన ఉన్నాడు ఇది ఆధారాలు ఇస్తాను కంప్లైంట్ చేస్తాను ఇది కూడా కంప్లైంట్ చేస్తాను ఆయన అనుమతితోనే ఏది చేసినా రామచల్ల జనార్దన్ గారు అనుమతితోనే చేస్తాను ఇంకో రకంగా ఇంకో రకంగా దీన్ని తీసుకోవద్దు దయచేసి